వందలు వేల ఈ జనం బారులు గట్టిండ్రో, జై కొట్టి తెలంగాణ బారులు గట్టిండ్రో.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. ప్రజా ఉద్యమంలో నిజాయితీ ఉంటే ఫలితం దానంతటదే వెనుక వస్తుంది. కాస్త ఆలస్యం అవుతుందేమో కానీ రిజల్ట్ మాత్రం ఏదో ఒక రోజు అందిపుచ్చుకుంటుంది. ఈ ప్రజా ఉద్యమాల కోసం, శ్రమజీవుల హక్కుల కోసం పోరాటం చేసిన వాళ్ళు ఎందరో, అసులు బాసిన వారు మరెందరో. అలాంటి ప్రజా ఉద్యమం ఒక సరికొత్త విప్లవాన్ని తీసుకొచ్చిందని చెప్పుకోవాలి, ఒక ప్రభుత్వాన్ని మార్చిందని చెప్పుకోవాలి. మరో జలియన్ వాల్ బాగ్లా దాన్ని పిలుస్తుంటారు ఆ ఘటన. ఆ ఘటన జరిగి సరిగ్గా ఇరవై ఏళ్ళు కావస్తుంది, అయినా ఆ నెత్తుడి మరకలు ఇప్పటికీ ఆరలేదు. ఇంతకీ ఆ ప్రజా ఉద్యమం ఏంటి, ప్రభుత్వాన్ని మార్చేసినటువంటి ఆ సంఘటన ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. అది రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిది, హైదరాబాద్. సమయం ఉదయం పది గంటలుగా వస్తుంది. వామపక్షాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రైతులు, కార్మికులు, సామాన్య ప్రజలందరూ కూడా ర్యాలీగా ఇందిరా చౌక్ నుండి చలో అసెంబ్లీ కార్యక్రమానికి లక్షలాది మంది తరలి వస్తున్నారు. అయితే రెండోసారి ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది. అయితే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి నేపథ్యంలో అటు వామపక్షాలన్నీ కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఐదు ఆరు నెలల నుండి కూడా ఈ విద్యుత్ ఛార్జీల పైన ఒక ఉద్యమం చేపట్టడం చెప్పుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదొక పెద్ద ఉద్యమం చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు వామపక్షాలు అన్ని కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది విద్యుత్ ఛార్జీల పెంపు పైన. అయితే ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు వామపక్షాలు. అయితే ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మినహా మిగతా అన్ని పార్టీలు కూడా ఆ వామపక్షాలకు మద్దతుగా రావడం జరిగింది. ఇందులో సామాన్య ప్రజలు కూడా, మహిళలు సైతం ఈ చలో అసెంబ్లీ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇందిరా చౌక్ నుండి ప్రారంభమైంది చలో అసెంబ్లీ కార్యక్రమం ఉంటుంది. అయితే అక్కడ నుండి బషీర్ బాగ్లోని ఫ్లైఓవర్ వరకు చేరుకుంది. మేము ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం, మనం చూసుకోవచ్చు విజువల్స్ వెనకాల ఇదే బషీర్ బాగ్ ఫ్లైఓవర్. విద్యుత్ ఛార్జీలు తగ్గించమని చెప్పేసి వామపక్షాలన్నీ కూడా చలో అసెంబ్లీ పేరిట ఇందిరా చౌక్ నుండి వాళ్ళు లక్షలాది మంది రావడం జరిగింది. అయితే బషీర్బాగ్ వరకు చేరుకుంది ఆ నిరసన కార్యక్రమం. బషీర్బాగ్ నుండి కూతవేటు దూరంలోనే మనకు అసెంబ్లీ ఉంది. సో అసెంబ్లీకి వెళ్తున్నటువంటి క్రమంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరుగుతుందని చెప్పేసి పోలీసులు కూడా ఇక్కడ భారీగా చేరుకోవడం జరిగింది. బషీర్బాగ్లోని ఈ ఫ్లైఓవర్ దిగగానే ఇక్కడ వందలాది పోలీసులు ఇక్కడ వారిని అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో నిరసనకారులు ఎవరు కూడా అదుపు చేయలేకపోయారు. దీంతో లాఠీ చార్జ్ను ప్రారంభించారు పోలీసులు. మీరు చూసుకోవచ్చు వీడియోస్లో, ఇదే ప్రాంతంలో ఇదే ప్రాంతంలో వందలాది మంది పోలీసులు ఇక్కడ కాపు కాయడం జరిగింది. వారి కోసం ఆ నిరసనకారులను చెదరగొట్టే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అయితే ఎంతకు వినకపోవడంతో వారిపైన బాష్పవాయువు ప్రయోగించారు పోలీసులు. అయినా కూడా పరిస్థితి అదుపులోకి రాలేదు. దీంతో తుపాకీ తీసి తూటాలతో వాళ్ళని కాల్చడం జరిగింది ఆ నిరసనకారులపైన పోలీసులు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ బషీర్ బాగ్ ప్రాంతం అంతా కూడా తుపాకీ మోతలతో మారుమోగిందని చెప్పుకోవాలి. ఈ తుపాకీ తూటల్లో ముగ్గురు సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది, అసలు బాయడం జరిగింది. ఒకసారిగా రణరంగంగా మారింది ఈ ప్రాంతం అంతా కూడా, అట్టుడుకుపోయింది. ఆ సమయంలో అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అదుపు చేయలేకపోయాము, అందుకే మేము కాల్చాల్సి వచ్చింది అనేది పోలీసులు చెప్పినప్పటికీ కూడా ఇదంతా కూడా అప్పటి ప్రభుత్వంలో పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అయితే ఈ అప్రతిష్ట అంతా కూడా ఆయన మూట కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ సమయంలో ప్రభుత్వంలో ఉన్నది ఆయనే. ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు జారీ చేయకుండా పోలీసులు కానీ అధికారులు కానీ ఎలాంటి రూల్స్ బ్రేక్ చేయరు. సో ఇందులో చంద్రబాబు నాయుడు చేయించాడు అనే అయితే ఒక అప్రతిష్ట అయితే మూట కట్టుకున్నాడు బాబు. సో ఇది జరిగి ఇరవై ఐదేళ్ళు కావస్తుంది. మరి ఇప్పుడు ఎందుకు మనం ఇది చెప్తున్నామంటే ఈ ప్రజా ఉద్యమం ద్వారా విప్లవం వచ్చిందని చెప్పుకోవాలి, ఒక విప్లవాత్మకమైన మార్పులు జరిగాయని చెప్పుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వాన్ని మార్చేసినటువంటి ఘటన అని చెప్పుకోవాలి. అయితే ఈ బషీర్బాగ్లో ప్రాంతంలో జరిగినటువంటి కాల్పుల తర్వాత వచ్చిన మార్పు ఏంటిది, విప్లవం ఏంటి, ప్రభుత్వాన్ని ఎందుకు మార్చేసింది, తర్వాత సంచలనాత్మకమైన మార్పులు ఏం జరిగాయని చెప్పేసి ఒకసారి మనం మాట్లాడుకుందాం. విద్యుత్ ఛార్జీల పైన జరిగిన ఈ ఉద్యమాన్ని ప్రధాన అస్త్రంగా తీసుకున్నటువంటి అప్పటి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నికల్లో ఉచిత విద్యుత్ పథకంతో ఒక ప్రధాన అస్త్రంగా తీసుకొని ఎన్నికలకు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఆయన విజయాన్ని అందించడం జరిగింది. ఉచిత విద్యుత్ పథకంతో ఎన్నికలకు వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గెలవడానికి పునాది వేసింది బషీర్బాగ్లోని ఈ కాల్పుల ఘటన. వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేసిన తర్వాత రాష్ట్రంలోకి ఎన్నో పెట్టుబడులు వచ్చాయి, ఎన్నో పరిశ్రమలు వచ్చాయి. ఈ పెట్టుబడులు పరిశ్రమలు రావడానికి ప్రధాన కారణమైంది బషీర్బాగ్లోని ఈ కాల్పుల ఘటన. ఆ పెట్టుబడులు పరిశ్రమలు వచ్చిన తర్వాత అందులో వేలాది మంది ఉద్యోగ అవకాశాలు లభించాయి. అంతమంది కార్మికులు ఉద్యోగం చేయడానికి ఓ నాంది పలికింది ఈ బషీర్బాగ్లోని ఈ కాల్పుల ఘటన. అదేవిధంగా మలిదశ ఉద్యమానికి, తెలంగాణ మలిదశ ఉద్యమానికి పరోక్షంగా ఉపయోగపడింది బషీర్బాగ్లోని ఈ కాల్పుల ఘటన. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రజా ఉద్యమంలో ప్రజా ఉద్యమంలో నిజాయితీ ఉంటే దాని ఫలితం అనేది కాస్త ఆలస్యమైన పర్లేదు, వెతుక్కుంటూ వస్తుంది అనేది బషీర్బాగ్లోని ఈ కాల్పుల ఘటన మనం ఉదాహరణ చెప్పుకోవచ్చు. కాల్పుల ఘటన వల్ల ఉచిత విద్యుత్ పథకంతో ఎన్నికలకు వచ్చాడు రాజశేఖర రెడ్డి. ఆ ఎన్నికల్లో ఆయన విజయం సాధించాడు. అదేవిధంగా ఉచిత విద్యుత్ వల్ల ఎన్నో పరిశ్రమలు, ఎన్నో పెట్టుబడులు వచ్చాయి, ఎన్నో ప్రాజెక్టులు ఓపెన్ చేయడం జరిగింది. అందులో ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ కూడా ఇందులో పొందగలిగారు. అదేవిధంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావడానికి కూడా పరోక్షంగా సహాయపడింది ఈ బషీర్బాగ్ కాల్పుల ఘటన.
వందలు వేల ఈ జనం బారులు గట్టిండ్రో జై కొట్టి తెలంగాణ బారులు గట్టిండ్రో జై కొట్టి తెలంగాణ.
సో అంటే బషీర్బాగ్ కాల్పుల ఘటన అనేది ఒక ప్రజా ఉద్యమంగా చాలామంది చెప్తుంటారు, మరో జలియన్ వాలా బాగ్గా పిలుస్తుంటారు ఈ సంఘటన. ఇప్పటికీ ఇరవై ఐదు ఏళ్ళు గడిచినప్పటికీ కూడా ఆ నెత్తుడి మరకలు అనేది ఇప్పటికీ ఆరలేదు. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, హైదరాబాద్, బషీర్బాగ్ నుండి.